Tholipaluku ఛానల్కు స్వాగతం. నేను లాలిత్య. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. ఈడీ ఐ-ప్యాక్ రైడ్లపై మమతా సంచలన ఆరోపణలు. ఐ-ప్యాక్ రైడ్లకు వ్యతిరేకంగా TMC ఎంపీల నిరసన, పోలీసుల అదుపులో మహువా మొయిత్రా. కోల్కతా ఐ-ప్యాక్ రైడ్లపై విరుచుకుపడ్డ బీజేపీ నేత రవిశంకర్ ప్రసాద్. సంక్రాంతి సంబరాల్లో చైనీస్ మాంజా ముప్పు, హైదరాబాద్ పోలీసుల కఠిన చర్యలు. శ్రీవారి దర్శనం టికెట్లో భారీ మార్పు, పూర్తిగా ఆన్లైన్ విధానం అమలు. జగ్గన్న తోట ప్రభల తీర్థం రాష్ట్ర పండుగ, సీఎం చంద్రబాబు. భూస్వాధీనాలు, ఉద్యోగ హామీలపై కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతల విమర్శలు. అశోక్ నగర్లో నిరుద్యోగులను కలిసే ధైర్యముందా? రేవంత్ రెడ్డిపై హరీష్ రావు సవాల్. పిఠాపురంలో సంక్రాంతి వైభవం, అభివృద్ధి పనులకు శ్రీకారం, ఐక్యతపై పవన్ కళ్యాణ్ సందేశం. మల్కాజ్గిరి పోలీసుల అద్భుత విజయం, ఒక వెయ్యి ముప్పై తొమ్మిది మొబైల్ ఫోన్లు బాధితులకు అప్పగింత. లక్నోలో అశోక్ లేలాండ్ ఈవీ యూనిట్ ప్రారంభం, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ స్వదేశీ ఈవీ మార్కెట్కు ఊరట. స్లీపర్ బస్సుల భద్రత, కేంద్రం కొత్త కఠిన నిబంధనలు అమలు. ఆ ప్రవర్తనపై ఢిల్లీ మంత్రి ఆశీష్ సూద్ ఆవేదన. ఇరాన్లో నిరసనలు, అమెరికా హెచ్చరికలు, ట్రంప్ స్పందన. పశ్చిమ బెంగాల్లో ఐ-ప్యాక్ కార్యాలయంపై ఈడీ సోదాలు రాజకీయ దుమారం రేపాయి. బొగ్గు కుంభకోణం కేసులో భాగంగా కోల్కతాలోని ఐ-ప్యాక్ కార్యాలయం, దాని డైరెక్టర్ ప్రతీక్ జైన్ నివాసంలో ఈడీ దాడులు నిర్వహించింది. సమాచారం అందుకున్న వెంటనే సీఎం మమతా బెనర్జీ అక్కడికి చేరుకుని ఈడీ ఎదుట నిరసన తెలిపారు. పార్టీకి రాబోయే ఎన్నికలకు సంబంధించిన కీలక డేటాను స్వాధీనం చేసుకోవడమే లక్ష్యమని ఆమె ఆరోపించారు. ఈడీ చర్యలను రాజ్యాంగ విరుద్ధమని విమర్శించిన మమత కోల్కతాలో భారీ నిరసనకు పిలుపునిచ్చారు. ఢిల్లీలోని కేంద్ర హోంమంత్రి అమిత్ షా కార్యాలయం వెలుపల తృణమూల్ కాంగ్రెస్ ఎంపీలు నిరసన చేపట్టారు. మహువా మొయిత్రా, శతాబ్ది రాయ్, కీర్తి ఆజాద్, డెరెక్ ఓబ్రియన్ సహా పలువురు నేతలు పాల్గొన్నారు. కోల్కతాలో ఐ-ప్యాక్ కార్యాలయంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సోదాలు నిర్వహించడంతో వారు నిరసనలు వ్యక్తం చేశారు. ఎంపీలు నినాదాలు చేసినందుకు పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. తృణమూల్ నేతలు పోలీసుల చర్యలను ఖండించి నిరసనను శాంతియుతంగా చేపట్టినట్టు పేర్కొన్నారు. పార్టీ నేతలు దీనిని రాజకీయ దాడిగా విమర్శిస్తూ ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణకు తాము కృషి చేయనున్నట్టు తెలిపారు. బీజేపీ నేత రవిశంకర్ ప్రసాద్ కోల్కతాలో ఐ-ప్యాక్ కార్యాలయంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సోదాలపై ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ, నిన్న పశ్చిమ బెంగాల్లో జరిగిన ఘటన స్వతంత్ర భారతంలో ఎప్పుడూ చూడలేదు. ఒక సిట్టింగ్ ముఖ్యమంత్రి, పోలీస్ కమిషనర్ మనీ లాండరింగ్ దర్యాప్తు జరుగుతున్న ప్రైవేట్ సంస్థ కార్యాలయానికి వెళ్లి డాక్యుమెంట్ను స్వాధీనం చేసుకున్నారు, దర్యాప్తులో జోక్యం చేసుకున్నారు అని తెలిపారు. ఈ చర్యలు అసభ్యమైనవి, బాధ్యతారహితమైనవి, రాజ్యాంగ విరుద్ధమైనవి, మొత్తం ప్రజాస్వామ్య వ్యవస్థకు అవమానం తెచ్చాయి అని పేర్కొన్నారు. సంక్రాంతి వచ్చిందంటే గాలిపటాల సందడి, కానీ చైనీస్ మాంజా మాత్రం కొన్ని ప్రాణాలకు ఉచ్చు బిగిస్తోంది. నైలాన్ గాజు పొడితో తయారైన ఈ దారం మనుషులు, పక్షులు, పర్యావరణానికి తీవ్ర ప్రమాదంగా మారింది.
ఇప్పటికే రెండు వేల పదహారులో తెలంగాణ ప్రభుత్వం, రెండు వేల పదిహేడులో ఎన్జీటీ దేశవ్యాప్తంగా దీనిపై నిషేధం విధించాయి. అయినా లాభాపేక్షతో కొందరు వ్యాపారులు దొంగచాటుగా విక్రయిస్తుండటంతో పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. గత నెల రోజుల్లో నూట మూడు కేసులు నమోదు చేసి నూట నలభై మూడు మందిని అరెస్ట్ చేశారు. ఒకటి పాయింట్ రెండు నాలుగు కోట్లకు పైగా విలువైన వేల మాంజా బాబిన్లను సీజ్ చేశారు. షాపులే కాదు, సోషల్ మీడియా, ఈ కామర్స్ అమ్మకాలపైన నిఘా పెంచారు. చైనీస్ మాంజా వల్ల ద్విచక్ర వాహనదారులు, పిల్లలు, పక్షులు ప్రాణాలు కోల్పోతున్న సంఘటనలు పెరుగుతున్నాయి. ఈ నేరానికి గరిష్టంగా ఐదేళ్లు జైలు శిక్ష పడే అవకాశం ఉందని వారు హెచ్చరించారు. కేవలం కాటన్ దారమే వాడాలని, చైనీస్ మాంజా అమ్మకాలు కనిపిస్తే హండ్రెడ్కు డయల్ చేయాలి లేదా nine four nine zero six one six triple ఫైవ్కి సమాచారం ఇవ్వాలని పోలీసులు కోరారు. తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి దర్శన టికెట్ విధానంలో కీలక మార్పులు చేపట్టింది. ఇప్పటి వరకు అమలులో ఉన్న రోజుకు ఎనిమిది వందల ఆఫ్లైన్ టికెట్ విధానాన్ని పూర్తిగా రద్దు చేసింది. ఇకపై శ్రీవారి దర్శనం టికెట్లు పూర్తిగా ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవాల్టి నుండి ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టికెట్లు విడుదల కానున్నాయి. మధ్యాహ్నం రెండు గంటల వరకు భక్తులకు బుకింగ్ అవకాశం కల్పించనున్నారు. టికెట్ బుక్ చేసుకున్న భక్తులు అదే రోజు సాయంత్రం నాలుగు గంటలకు తిరుమలలో దర్శనానికి హాజరు కావాలి. ఒక్కో కుటుంబానికి గరిష్టంగా నలుగురికే టికెట్లు అనుమతిస్తారు. ఆధార్ కార్డ్, మొబైల్ నంబర్ తప్పనిసరి చేయడం ద్వారా రద్దీ తగ్గించడమే లక్ష్యంగా టీటీడీ నిర్ణయం తీసుకుంది. రేణిగుంట విమానాశ్రయంలో కౌంటర్ ద్వారా ఇచ్చే రెండు వందల టికెట్లు మాత్రం యథాతథంగా కొనసాగుతున్నాయి. ఈ కొత్త విధానం ద్వారా భక్తులకు పారదర్శకంగా, సులభంగా శ్రీవారి దర్శనం టికెట్లు లభించనున్నాయి. సుమారు నాలుగు వందల ఏళ్ల చరిత్ర కలిగిన జగ్గన్న తోట ప్రభల తీర్థాన్ని రాష్ట్ర పండుగగా నిర్వహించేందుకు కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్టు ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. ఏటా కనుమ రోజు జరిగే ఈ మహోత్సవంలో పదకొండు పురాతన శివాలయాల నుండి వచ్చే ఏకాదశి రుద్రుల ప్రభలు ఒకే వేదికపై దర్శనమిస్తాయని పేర్కొన్నారు. తరతరాలుగా ఈ సాంప్రదాయాన్ని కాపాడుతున్న కోనసీమ ప్రజల భక్తి విశ్వాసాలకు గౌరవంగా ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. సుమారు ఐదు లక్షల మంది హాజరయ్యే ఈ వేడుకకు ప్రభుత్వం అన్ని రకాల సహకారం అందిస్తుందని సీఎం వెల్లడించారు. ఈ నిర్ణయంతో కోనసీమలో సాంస్కృతిక పర్యాటకం మరింత అభివృద్ధి చెందుతుందని ఆయన తెలిపారు. బంజారాహిల్స్లోని నందినగర్ నివాసంలో మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ విద్యార్థులతో సమావేశమైన B R S working president K T R Urdu varsity భూములపై ప్రభుత్వ నోటీసులను నిరసిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం సీరియల్ స్నాచర్లా వ్యవహరిస్తుందని ఆరోపించారు. జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీల భూములను ఇదే విధంగా లాక్కున్నారని విమర్శించారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన రెండు లక్షల ఉద్యోగాలు ఇప్పటి వరకు ఇవ్వలేదని, నిరుద్యోగుల నిరసనలు పోలీసులు అణచివేస్తున్నారని తెలిపారు. ఇదే అంశంపై బీఆర్ఎస్ నేత హరీష్ రావు మాట్లాడుతూ అశోక్ నగర్లో నిరుద్యోగులను కలిసే ధైర్యం ముఖ్యమంత్రికి ఉందా అని ప్రశ్నించారు.
రెండేళ్ళు గడిచిపోయింది, ఇరవై ఐదు నెలలు దాటిపోయింది, ఇంతవరకు పదివేలు ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు మీరు.
ఏమైనా నీ రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి పిల్లలు రోడ్డెక్కితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు గొడ్లను కొట్టినట్టు కొట్టి వాళ్ళని ఏడు పోలీస్ స్టేషన్లో నిన్న ఈ దిక్కుమాలిన ప్రభుత్వం వారిని నిర్బంధించింది. ఈ రోజు కూడా ఉదయం నుంచి మళ్ళీ అరెస్టుల మీద అరెస్టులు చేస్తా ఉన్నారు. ఎందుకు? ముఖ్యమంత్రి గారు అక్కడేదో బట్టల షాప్ ఓపెనింగ్ పోతున్నట్ట, దానికోసం ఆ రోడ్డు వెంబడ పోతుంటే ఎక్కడ ముఖ్యమంత్రికి అడ్డం వచ్చి నోటిఫికేషన్ లేవి అని నిలదీస్తారు, ముఖ్యమంత్రిని దిగ్బంధం చేస్తారన్న భయంతో ఇలా పోలీసులను అడ్డం పెట్టుకుని ఈ ప్రభుత్వం బతుకుతా ఉన్నది. మరి ఇంత చాతగాని సన్నాసి రాహుల్ గాంధీ ఎందుకు మాటిచ్చినావు? రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి ఎందుకు డైలాగులు కొట్టినావు? ఎందుకు పోజులు కొట్టినావు? ఎక్కడ పోయినాయి నీ రెండు లక్షల ఉద్యోగాలు? ఇవాళ ప్రజలు అడుగుతున్నారు, మా పిల్లలు అడుగుతున్నారు, దమ్ముంటే సమాధానం చెప్పు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అశోక్ నగర్కు సినిమా థియేటర్ ఓపెనింగ్కు వెళ్తున్న సందర్భంలో అదే ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులను కలిసే దమ్ముందా అంటూ బీఆర్ఎస్ నేత హరీష్ రావు ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో అశోక్ నగర్లోనే రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ కలిసి తొలి ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. సెంట్రల్ లైబ్రరీ వద్ద నిరుద్యోగులు పోరాటం చేస్తుంటే ప్రభుత్వం వేలాది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేసి అరెస్టులు చేయిస్తుందని విమర్శించారు. జాబ్ క్యాలెండర్ జాబ్లెస్ క్యాలెండర్గా మారిందని హరీష్ రావు ఆరోపించారు.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక సినిమా థియేటర్ ఓపెనింగ్ పోతున్నారు. పోనీ మంచిదే, సినిమా టాకీస్ ఎవరు అశోక్ నగర్ లో పిలిచిండ్రట, రిబ్బన్ కత్తిరించినందుకు అశోక్ నగర్ పోతున్నారు సినిమా టాకీస్ ఇనాగ్రేషన్. రేవంత్ రెడ్డి మరి పోత పోతున్నావు అశోక్ నగర్ కానీ మరి ఎలక్షన్ల ముందు అదే అశోక్ నగర్ లో సెంట్రల్ లైబ్రరీకి పోయినావు, యాదుకుందా? నువ్వు రాహుల్ గాంధీ కలిసి అశోక్ నగర్ లో ఆ సినిమా టాకీస్ పక్కకే సెంట్రల్ లైబ్రరీ ఉంటుంది. అక్కడ మెట్ల మీద కూర్చొని బిడ్డ మాకు గవర్నమెంట్ వచ్చేటట్టు చేయి, మా గవర్నమెంట్ వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రెండు లక్షల ఉద్యోగాలు ఒకటే ఏడాది ఇస్తా అని మాట ఇచ్చేచ్చినావు. మరొక్కసారి పోయిరా రాదా అందాక సినిమా టాకీస్ రిబ్బన్ కత్తిరించినాక ఒక్కసారి అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీకి పోయిరా రాదు, పోయి ఏం చేసినావో వాళ్ళకి ఇచ్చిన మాట ఏందో ఒక్కసారి మాట్లాడు. నిన్న దిల్సుఖ్ నగర్ లో పిల్లలంతా రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేసింది. ఎన్నికల ముందు కాంగ్రెస్ వాళ్ళేమో రెండు లక్షల ఉద్యోగాలు ఏడాది ఇస్తాం, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తామన్నారు. నిన్న అసెంబ్లీలో మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్తున్నారు, ఏ గవర్నమెంట్ ఉద్యోగాలు ఏడుంటాయి బై, ప్రైవేట్ నౌకరు చేసుకోపోయి అందరి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చి సాధ్యమవుతుందా, ఇది కాదు అని చేతులు ఎత్తేసాడు. భట్టి విక్రమార్క గారేమో జాబ్ క్యాలెండర్ పెట్టి జాబ్లెస్ క్యాలెండర్ చేసేసిండు దాన్ని. మరి ఇప్పుడు అశోక్ నగర్ కు రేవంత్ రెడ్డి గారు సినిమా టాకీస్ ఇనాగ్రేషన్ పోతే వేల మంది పోలీసు వాళ్ళు పెట్టిరట, ఏదైనా సందులకెళ్ళి పొలాలు వస్తారేమో అడుగుతారేమో అని.
ఆర్ఆర్బీహెచ్ఆర్ కళాశాల మైదానంలో నిర్వహించిన కార్యక్రమాల్లో పవన్ కళ్యాణ్ పాల్గొని సాంస్కృతిక ప్రదర్శనను ప్రారంభించారు. ఈ సందర్భంగా నూట ఎనభై ఎనిమిది కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి పిఠాపురం అభివృద్ధికి తన నిబద్ధతను చాటారు. కూటమి ఐక్యతను కాపాడాలని, కులమత విభజనలకు తావు లేకుండా రూల్ బుక్ ప్రకారమే పాలన సాగుతుందని పవన్ స్పష్టం చేశారు. సాంప్రదాయ శాస్త్రీయ నృత్యాలతో సంక్రాంతి ఉత్సవాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మల్కాజ్గిరి పోలీసులు తమ సమర్థవంతమైన పనితీరుతో ఆరు నెలల వ్యవధిలోనే రెండు పాయింట్ ఎనిమిది కోట్ల విలువైన ఒక వెయ్యి ముప్పై తొమ్మిది చోరీకి గురైన మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేశారు. నేరేడ్మెట్ కార్యాలయంలో క్రైమ్ డీసీపీ గుణశేఖర్ ఫోన్లను యజమానులకు పంపిణీ చేశారు. సిఈఐఆర్ పోర్టల్ ద్వారా వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా సాంకేతికతను వినియోగించి ఫోన్లను ట్రాక్ చేసినట్టు పోలీసులు తెలిపారు.
ఈ ఏడాది ఇప్పటి వరకు మొత్తం నాలుగు వేల ఏడు వందల ముప్పై మూడు ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్టు వెల్లడించారు. లక్నోలో అశోక్ లేలాండ్ కొత్త ఎలక్ట్రిక్ వాహనాల తయారీ యూనిట్ను కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సంయుక్తంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర భారీ పరిశ్రమలు, ప్రజా సంస్థల మంత్రి హెచ్డి కుమారస్వామి కూడా పాల్గొన్నారు. నేతలు యూనిట్ లోపల ఉత్పత్తి ప్రక్రియను పరిశీలించారు. తాజా సాంకేతికతలను సమీక్షించారు. రాజ్నాథ్ సింగ్ స్వదేశీ ఈవీ పరిశ్రమ వేగవంతమవుతుందని, ఇది యువతకు కొత్త ఉపాధి అవకాశాలు, పర్యావరణహిత రవాణాలు అవకాశం కల్పిస్తుందని తెలిపారు. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ను దేశంలోని ప్రధాన పారిశ్రామిక కేంద్రంగా మార్చడమే లక్ష్యమన్నారు. స్థానిక ఆర్థికాభివృద్ధికి ఇది మైలురాయిగా పేర్కొన్నారు. ఈ యూనిట్ ప్రారంభంతో రాష్ట్రంలో పరిణామాత్మక పారిశ్రామిక అభివృద్ధికి బలమైన ఊరట లభిస్తుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. స్లీపర్ బస్సుల్లో తీవ్ర అగ్ని ప్రమాదాల కారణంగా కేంద్రం కొత్త భద్రతా నిబంధనలు ప్రకటించిందని కేంద్ర రోడ్డు రవాణా మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు తర్వాత నుండి స్లీపర్ బస్సులను మాత్రమే గుర్తింపు పొందిన ఆటోమొబైల్ కంపెనీలు లేదా తయారీ సంస్థలు నిర్మించగలవని, కొత్త ఫ్రేమ్వర్క్ ప్రకారం స్థానిక మాన్యువల్ బాడీ బిల్డర్లకు స్లీపర్ బస్సుల నిర్మాణానికి అనుమతి ఇవ్వబడదని తెలిపారు. ఇప్పటికే ఉన్న బస్సులను రెట్రోఫిట్ చేసి fire detection, emergency exit, emergency lighting, driver alert సిస్టమ్ను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఈ చర్యలతో భవిష్యత్తులో ప్రయాణికుల భద్రతకు గణనీయంగా మెరుగుపరచడం లక్ష్యంగా ఉందని కేంద్రం పేర్కొంది. ఆమ్ ఆద్మీ పార్టీ ప్రవర్తన వల్ల శాసనసభలో డెడ్లాక్ ఏర్పడిందని ఢిల్లీ మంత్రి ఆశీష్ సూద్ తెలిపారు. దానిని పరిష్కరించేందుకు స్పీకర్ సెషన్ని ఒకరోజు పొడిగించారు. ఈ విషయాన్ని స్పెషల్ ప్రివిలేజెస్ కమిటీకి రిఫర్ చేసి ఫోరెన్సిక్ పరిశీలన కోసం వీడియో పంపారు. కానీ ఆప్ అసలు ప్రవర్తన ఈరోజు చూపిస్తుంది. వారి కేజ్రీవాల్ మోడల్ ఆఫ్ గవర్నెన్స్ అస్తిత్వం లేని అలంకారపూర్వక అవాస్తవం మాత్రమే అని బయటపడుతుంది. అందుకే ఆప్ మరోసారి సభలో గందరగోళం సృష్టించడానికి ప్రయత్నిస్తుంది. కానీ మేము ఈ అవకాశాన్ని ఇవ్వలేము అని మంత్రి తెలిపారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరాన్ ప్రభుత్వానికి కఠిన హెచ్చరికలు జారీ చేశారు. దేశంలో ఆర్థిక సంక్షోభంతో నిరసనలు మరింత ఉధృతమవుతున్నాయి. ప్రజల ప్రాణాలకు ముప్పు తెచ్చే ఏవైనా చర్యలు తీసుకుంటే అమెరికా మౌనంగా ఉండదని, కఠిన చర్యలు తీసుకుంటామని ట్రంప్ స్పష్టం చేశారు. ఇరాన్ ప్రభుత్వం భద్రతా బలగాలను తరలించగా ఇంటర్నెట్, టెలిఫోన్ లైన్లను నిలిపివేశారు. అయినప్పటికీ దేశంలోని కనీసం యాభై నగరాల్లో పెద్ద ఎత్తున నిరసనలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో అంతర్జాతీయ వర్గాల్లో ఆందోళన తీవ్రంగా ఉంది. ఇవి ఇవాల్టి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku News.